చెప్పాను కదా, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు నాలుగు వందల మంది ఉండేవాళ్ళంట సరూర్ నగర్ పాపులేషన్. అయితే చుట్టుపక్కల ప్యాలెస్లు అవి ఉండే ఇక్కడ, కానీ ఎవరు కూడా రాజులు అట్లా ఎవరు లేరు. అంటే మన విఎం హోమ్ అన్నది నిజాము ఇక్కడ హంటింగ్ కోసం వచ్చేవాళ్ళంట, ఇదంతా అడవి. అయితే ఆయన హంటింగ్ వస్తానని చేసుకున్నాడు.
ఇది ఒకటమ్మా, ఫస్ట్ ఇది ఊగుతుందమ్మా, ఇక్కడ మొత్తం బయ్యారం పడ్డ.
నేను దీని హిస్టరీ చెప్తా. మా మామయ్య హీజ్ ఎయిటీ ఫైవ్. మా మామయ్య పంచాయత్ రాజ్లో ఉన్నప్పుడు నుంచి ఇది ఉంది, పాత ఓల్డ్గా. యాక్చువల్గా ఇది కట్టడానికి కారణం ఏంటంటే మన రోడ్ నెంబర్ సిక్స్ లో ఒక పెద్ద ప్యాలెస్ ఉండేదంట, నాలుగు దర్వాజాలతో ఒక పెద్ద ప్యాలెస్ ఉండేదంట. అయితే ఇదేంటంటే మనకి పొలిమేరు లాగా అప్పట్లో ఊర్లో కాబట్టి ఒక చిన్న మనం ట్రాఫిక్ పోలీస్ అయితే ఎట్లాగో రింగ్ లో కూర్చుంటారో ఆ రౌండ్ అతను చేసి కూర్చున్నారంట ఆ లాగా.
సో లోకల్స్ తో కూడా వినండి అందరు లోకల్స్ వినండి. అన్న రా రామన్న రా, ఆనంద్ రా,
దాని తర్వాత కొన్ని రోజులు అయినాక సర్పంచులు అట్లా అయిన తర్వాత సరే ఇక్కడ మన మొత్తం ఏరియాలో మనకు ఒక హాస్పిటల్ అవన్నీ ఉండాలి, ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి పెంకులు ఉండేదంట ముందు, రేకులు, వాటి మీద చెత్త వేసి చిన్నగా గోడలు కట్టారంట.
రా చిన్న ఇక్కడ రండి, లోకల్స్ రండి, ఇక్కడ రండి.
అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, పైన లోపల స్ట్రక్చర్ ఏమో అది గోడ ఉంటది, మట్టి గోడ, ఈ బయట స్ట్రక్చర్ వేరే ఉంటది. సో అది పెట్టారు. ఇంకా ఈ తోపులు ఉన్నాయి కదా, అందరు ఏంటంటే ఇదేదో హెరిటేజ్ బిల్డింగ్ అని అనుకుంటాము. అయితే ఆ తోపులు అన్నది అక్కడ ప్యాలెస్ ఉండేదంట. ఆ ప్యాలెస్ లేఅవుట్ చేసినప్పుడు ఆ ప్యాలెస్ కూడా కనిపిస్తుంది మనకి ఇంకా Venkateswara colony road number six. అయితే ఆయన ఆ ప్యాలెస్ ఉన్నప్పుడు సరే ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కదా ఇక్కడ పెడితే బాగుంటుంది అని తెచ్చి పెట్టారంట. యాక్చువల్ గా స్టోరీ ఇది, హెరిటేజ్ బిల్డింగ్ అయితే ఏమీ కాదు. వీళ్ళంతా పెద్దవాళ్ళు ఉన్నారు, వీళ్ళు చెప్తారు దాని గురించి, చాలా ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు.
Nineteen sixty four nineteen sixty ఫైవ్లో కట్టింది షట్టర్స్.
అది
సర్పంచ్ శంకరాయ ఉండే, మేము లోకల్ ఇక్కడ, అదంతా ఈ స్ట్రీట్ అంతా మేము రాజ్పూత్స్ మేమే ఉంటాము ఇక్కడ. సెవెంత్ జనరేషన్ అది ఇక్కడ. ఈ ఈ జెండా కూడా మేమే ఎగరేస్తున్నాం అక్కడ.
దసరాకి వీళ్ళే ఎగురేస్తారు.
అంటే మా జెండా మాదే. మేము అంటే అప్పుడు పాతోళ్ళు ఉండే, పెద్ద మనుషులు ఉండే, అధ్యక్ష మేమే.
వీళ్ళకు వారసత్వం నుంచి వస్తుంది.
Nineteen sixty four sixty ఫైవ్లో కట్టింది ఈ చోడి ఈ షట్టర్స్. లోపల చిన్న అది ఉండే పాతది, తర్వాత ఈ shutters nineteen sixty four sixty ఫైవ్లో కట్టింది. దాన్ని ఇప్పుడు టైం అయిపోయింది, దాన్ని చేసి కొంచెం మంచి డెవలప్ చేస్తే బాగుంటుంది. ఇంకా అంటే ఇప్పుడు పాతదే, ఇప్పుడు అంతా బడబడి ఉంది మొత్తము, ఏం ఇంకా డెవలప్మెంట్ కూడా వాళ్ళు చేస్తే డెవలప్ చేస్తే బాగుంటుంది, అందరికి బాగుంటుంది.
ఇంకో డైలీ ప్రాబ్లం, మెయిన్ మేజర్ ప్రాబ్లం
అందరికీ బాగుంది.
ఇక్కడ సున్నం పెట్టి కట్టి పాత కట్టడం ఇది, నవాబుల నుంచి ఉన్నది కట్టడము.
కింద దానికేమో షట్టర్స్ కట్టారు.
దాన్ని సిక్స్టీ ఫోర్లో దాన్ని షేడెడ్
అంటే బేసిక్ ఇప్పుడు ఇది ఉండడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా ఉండాలా వద్దా?
ఏం లేదు,
లేదు లేదు ఏం లేదు
మీరు అందరూ ఐకమత్యం మీద ఉన్నారా? మళ్ళీ మీరు
హండ్రెడ్ పర్సెంట్
తీస్తేనా
భిన్నాభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా?
పరిశీలన కొంచెం డెవలప్ చేద్దాం దానికి. ఒకటి దానికి అది ఒక గార్డెన్ చిన్న చేసి దానికి డెవలప్ చేద్దాం, దాని ప్రాసెస్ అదే అంటున్నారు.
అంటే దీనివల్ల మీరు లోకల్ సఫర్ అవుతున్నారు నిజంగానే.
ఏదా బెస్ట్ చేసేసి తీసేయడం.
ఏనా ఇన్ఫర్మేషన్ మాకు వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వచ్చినామంటే సహకరిస్తానికే కదా అమ్మకు.
అంటే బేసిక్గా నైన్టీ నైన్ పర్సెంట్ మీరు ఎవరిని అడిగినా కూడా వాళ్ళందరికీ కూడా ఇది దీనివల్ల ఉపయోగం లేదు, అంతా డ్యామేజ్ స్ట్రక్చర్లో ఉంది. దీన్ని తీసేసి మాకు చిన్న బ్యూటిఫికేషన్ చేసి వాళ్ళ ద్వారా
ఇంకోటి అమ్మా, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి బండ్లు.
ఉందట అది. కాబట్టి అప్పటికి ఉపయోగపడ్డదేమో కానీ ఇప్పుడైతే దేనికి కూడా ఉపయోగపడదు, ఎవ్వరికి ఉపయోగపడదు.
లేదు, అది
కాకపోతే ఈ షెల్టర్ అంటే వేరే ప్లేస్లో షిఫ్ట్ చేయండి, దీని బదులు ఏదైనా మంచి మాకు ఐలాండ్ ఏదైనా కట్టేసేసి కొంత చిరస్థాయిగా ఉండేటట్టు చేయాలి. బడంపేట కూడా చూడండి, బడంపేట కూడా తీసేసి తీసేసి దాన్ని
తీసేశారు
తీసేసి
ఓపెన్ చేసేది ఒకసారి అది కూడా చూడండి అమ్మా.
అనుకోండి. మీరు కూడా బలంపేట అందరూ తెలిసిన విషయం అది.
దీనివల్ల ఉపయోగం అయితే ఏం లేదమ్మా, దీనివల్ల ఉపయోగం అయితే ఏం లేదు.
ఏమి లేదు.
దీని బదులు మంచి ఏదైనా మెమోరియల్ బాగా అంటే చౌడే కావాలని మనం అనుకుంటే దాన్ని చిన్న చేసి ఒక ట్రాఫిక్ ఐలాండ్ పెట్టి దానికి ఏదైనా welcome to Chowdi అట్లాంటిది ఏదైనా పెట్టుకుంటే ఓల్డ్ సరౌండర్ మెమరీ లాగా కూడా మనకు తెలిసిపోతుంది.
సర్వారు ఆ మెమరీస్ అని పోవద్దు, అది కంపల్సరీ ఉండాలి.
ఎస్, ఎందుకంటే మనం ఇప్పుడు వదిలిపెట్టానికి ఇంకా రెండేళ్ల కన్నా కింద పడిపోతుంది.
ఈ చౌడి అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఈ నాలుగు స్ట్రీట్లు, ఫోర్ స్ట్రీట్స్ పెద్ద పెద్ద స్ట్రీట్ ఇట్లనే ఇంత పెద్ద డివిజన్ ఎక్కడ లేవు.
ఇక అప్పుడు కింద పడిపోయినప్పుడు ఈ ముసలు ముడుగులు లేవలేని పరిస్థితి ఉంటే మనం అంతా చూడాల్సి వస్తుంది. ఇప్పుడు ఎస్ఎల్బీసీలు అయినట్టు అవుతుంది. సొరంగ మార్గంలో ఎక్కడ ఉందా?